హాయ్ ఫ్రెండ్స్, హైమావతి ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి అందరికీ చెప్తున్నాను వినండి. నా ఆస్తి జీవన పేరు మీద రాయాలని కావలసిన ఏర్పాట్లన్నీ చేశాను. కానీ చివరి నిమిషంలో జ్యోతి ఆపేసింది. నా వ్యక్తిగత నిర్ణయాన్ని అడ్డుకోవడానికి నీకేమి హక్కు ఉంది అని హైమావతి జ్యోతిని నిలదీస్తుంది. నేను మీ కోడల్ని, ఆ హక్కుతోనే మీకు చెప్పుకోవడానికి నా దగ్గర సమాధానం ఉంది కాబట్టే నేను ఈ పని చేశాను అని జ్యోతి అంటుంది. ఏంటి నీ దగ్గర ఉన్న సమాధానం అని అడుగుతుంది హైమావతి. మీరు ఆస్తి రాయండి, కానీ జీవన ఒక్కదాని పేరున కాదు, ఆదిత్య పేరున కూడా రాయండి అని జ్యోతి చెప్పగానే హిందూ జీవన షాక్ అవుతారు. ఇదంతా విన్న ఇంట్లో వాళ్ళందరితో పాటు ఆనంది కూడా షాక్ అవుతుంది. ఈ పెళ్లి నుంచి జీవన ఎలా తప్పించుకోగలదు ఆస్తి తన పేరు మీద లేకపోతే? మరి జ్యోతి చెప్పిన సమాధానానికి హైమావతి ఏం చెప్తుందో. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.